హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK official Telugu channel Victory with Ash. ఈరోజు మనము ఈ వీడియోలో ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ గురించి మనం తెలుసుకుందామండి. వాటి గురించి మీకు అందరికీ ఒక స్పష్టత వస్తుంది, క్లారిటీ వస్తుంది. అండ్ అలాగే సో మనం ఒక SK official Telugu Victory with Ash updates అని చెప్పేసి ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది మనందరి ఫౌండర్స్ కోసం. సో ఎవరైతే ఆ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటున్నారో మన ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇవ్వబడుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఆ లింక్లో జాయిన్ అవ్వండి. ఒకవేళ ఎవరికైతే ఆ లింక్ అర్థం కావట్లేదు, ఆ డిస్క్రిప్షన్ ఓపెన్ చేయడానికి రావట్లేదు నాకు అని అనుకుంటే కామెంట్లో లింక్ అని మెసేజ్ చేసినా కూడా నేను గ్రూప్ లింక్ అనేది మీకు షేర్ చేస్తాను. ఓకేనా? సో మనము టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని మీరు చూస్తూ సబ్స్క్రైబ్ చేయలేదు అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. డన్ డన్ అండి. సో మనము టాపిక్లోకి వెళ్ళినట్లయితే మన జాన్ వైట్ గారు, బిల్మస్ట్ గారు కొన్ని విషయాలు తెలియచేశారండి. సో వాటి గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకుందాం. ఈ రాబోయే వారం మనందరి జీవితాల్లో ఒక అద్భుతమైన మలుపు రాబోతుంది. ఎన్నో ఏళ్ళుగా, ఎన్నో సంవత్సరాలుగా మనం ఆశించిన మనదైనదేదో కలగాలనే ఆ కల ఎప్పుడూ నిజమవ్వబోతుందండి. ఇది వేలాది ఫౌండర్ల జీవితాల్లో ఒక సానుకూల మార్పు తీసుకురానున్నదండి. అందరి జీవితాల్లో ఒక మంచి మార్పు తీసుకురానున్నది. ఇది అంత సాధ్యమైనది ఒక నిస్వార్థమైన మనిషి వల్ల. తన కుటుంబం కన్నా ఎక్కువగా వేల మంది కోసం తన సమయాన్ని, శక్తిని అర్పించిన వ్యక్తి మన Ash Mufareh గారండి. ఎవరిని కేర్ చేయలేదు. తన కుటుంబం కంటే ఎక్కువ ప్రియారిటీ తీసుకొని, ఎక్కువ టైం తీసుకొని, ఎటువంటి స్వార్థం లేకుండా ఎన్ని వేల మంది కోసం ఆయన శక్తిని అర్పించిన వ్యక్తి ముఫారే గారండి. నిజమే అది. ఎంతమంది విమర్శించిన, ఎంతమంది తప్పుగా అర్థం చేసుకున్నా ఆయన తన మనసు దెబ్బ తీయనీయలేదండి. ఎంతమంది ఆయన పేరు మీద ఆర్టికల్స్ పరంగా ఏదైనా రాసినా, ఎంతమంది ఆయనని విమర్శించినా, ఎన్నెన్ని జరిగినా ఆయన దెబ్బ పడలేదండి. ఆయనకు తెలుసు తనలాగే ఇంకా చాలామంది ఉన్నారు, వారికి ఆయన లాంటి విజన్లో పెట్టుబడి పెట్టే అవకాశం రాలేదు. మనకు ఈ విజన్లో భాగ్యమయ్యే అవకాశం దక్కడం నిజంగా ఒక ఉల్లాసకరమైన అనుభూతి.
నిజమే అండి. అది మనకి నెక్స్ట్ Victory With Ash అనే ఒక ప్లాట్ఫామ్లోకి అవకాశం దొరకడం చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం అండి. అది బిజినెస్ ప్రపంచంలో ఇలాంటి అవకాశం చాలా అరుదుగా వస్తుంది. ప్రపంచంలోనే ఇలాంటి అవకాశం చాలా అరుదుగా వస్తుందని చెప్తా ఉన్నారండి. ఎవరైనా మంచి ఐడియా కలిగినప్పుడు సాధారణంగా కొంతమందితో పంచుకుంటారండి. లేదంటే త్వరగా ప్రసిద్ధి కావాలనే ఉద్దేశంతో అదే విషయాన్ని పబ్లిక్లోకి పెడతారండి. అంటే బాగా పెరగాలి, త్వరగా అది మార్కెట్లోకి వెళ్ళాలన్నట్లు పబ్లిక్లోకి మనం తెలియజేస్తాం. అలా చేస్తే విజన్ అసలు రూపం కోల్పోతుంది. కానీ మిస్టర్ Ash Mufareh గారు మాత్రం తన విజన్ను విభిన్న దిశలో తీసుకెళ్తున్నారండి. నిజం చెప్పాలంటే మన ఫౌండర్స్ టెక్నికల్ విషయాలను ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఆ రంగంలో నిపుణులు కాదు. క్లియర్గా చెప్పాడండి. ఇది 100% వాస్తవం అండి. చాలామంది అంటా ఉన్నారు, వాళ్ళకేమీ తెలియకుంటుంది, ప్రాపర్గా టెక్నాలజీ పరంగా టెక్నికల్ పరంగా నాలెడ్జ్ లేకుంటుంది. బట్ అదలా ఇది ఇట్లా అది ఇట్లా అది ఇట్లా ఎన్నో చాలా వరకు అండి. కానీ వాళ్ళని నెగిటివ్ అని చెప్పను, బట్ వాళ్ళ బాధ ఉండి ఆ మాట అంటూ ఉంటారండి, అంతే. మిస్టర్ ముఫారా మరియు ఆయన టెక్ బృందమే అసలు నిపుణులు. మిస్టర్ ముఫారే గారు అలాగే ఆయన టెక్ బృందంలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు నిపుణులు అని చెప్తా ఉన్నారండి. మన పాత్ర ఏమిటంటే నైతికంగా, చట్టబద్ధకంగా, నిజాయితీగా ఉండటం. మన లక్ష్యం కేవలం మన కుటుంబానికే కాదు, సమాజానికి ఉపయోగపడేలా ఉండాలి. ఇది అంతా ప్రారంభమవుతుంది. చూడండి, మన లక్ష్యము మన కమ్యూనిటీ కోసం ఒక్కటే కాదు, సమాజానికి ఉపయోగపడేలా ఉండాలి అని అంటా ఉన్నారు. సో ఈ అక్టోబర్ మంత్లో ఆ రోజు ప్రీమియర్ పొజిషన్లు ఫౌండర్లు ఎవరో తెలుస్తుంది. ఆ తర్వాత ఆ ఫౌండర్లకు ఎక్స్క్లూజివ్ లింక్స్ ఇవ్వబడతాయి. అవి సాధారణ లింక్ కాదు, అవి ప్రేమ, ఎదుగుదల, క్షమించే భావం కలిగిన లింక్స్ అండి. అప్లికేషన్ పూర్తి చేయలేకపోయిన వారు విడిచిపెట్టారు. క్రిస్టియన్సన్ గారు చెప్పినట్లే అర్హులు అయిన పూర్తి చేయలేకపోయిన వారు వెనుకబడ్డారు. ఎందుకంటే మిస్టర్ ముఫారా అలాంటి వ్యక్తి కాదు. కాబట్టి ఫౌండర్లారా, ఈ వారం జరగబోతుంది, ఆసక్తిగా ఎదురు చూడండి. సిఎన్డి ఎవరైతే ఫామ్స్ ఫిల్ చేశారో ప్రతి ఒక్కరికి కూడా మనకు లింక్స్ వస్తాయండి. ఫామ్స్ ఫిల్ చేయలేదో వాళ్ళని వదిలివేశారు, అంటే విడిచిపెట్టారు. బట్ ఫిల్ చేయని వాళ్ళు అవకాశం కూడా ఉంది అని చెప్తా ఉన్నారండి. అవకాశం కూడా ఉంది. ఎవరైతే ఫిల్ చేసిన వ్యక్తులను ఇక్కడ ప్రీమియర్ అని చెప్పేసి ఒక పదాన్ని పలుకుతా ఉన్నారండి. ఆ ప్రీమియర్ వ్యక్తుల కింద, వ్యక్తుల అండర్లో వాళ్ళ ఇన్విటేషన్ లింక్స్లో ఎవరైతే ఫామ్స్ ఫిల్ చేయలేదో వాళ్ళు జాయిన్ అవ్వడానికి ఛాన్స్ ఉందండి. ఓకే, సో మనమందరం కూడా ఈ వారం ఏం జరుగుతుందో ఆసక్తిగా ఎదురు చూడండి అని చెప్తా ఉన్నారు. ఓకే, ఈ వారం మనలో ఉత్సాహం, ఆశలు మరింత పెరుగుతున్నాయి. ఇదైతే నిజమే అండి. ఈ వారంలో మనకైతే ఉత్సాహం, ఆశలు మరింత పెరుగుతున్నాయండి. ఇంతవరకు మన జీవితంలో ఇలాంటి క్షణం ఎప్పుడూ రాలేదు. మిస్టర్ ముఫారా లాంటి వ్యాపార దృష్టి ఉన్న వ్యక్తి మరొకరు లేరు. మిస్టర్ ముఫారే గారిలో ఉండే వ్యాపార దృష్టి మరొకరి దగ్గర లేదని చెప్తా ఉన్నారండి. ఆయన 30 ఏళ్ల అనుభవం ఆయన దృష్టిని మరింత విశిష్టంగా చేస్తుంది. ఎవరు ఆయన రిజ్యూమ్తో సరిపోలేరండి. ఎవరు ఆయన రిజ్యూమ్తో సరిపోలేరు. కాబట్టి ఫౌండర్లారా, ఈ గొప్ప వారం కోసం సిద్ధమవ్వండి. ఆశతో నిండిన హృదయంతో నిద్రపోయి కొత్త ఉదయాన్ని ఎదుర్కోండి. ఇది మన విజన్. మన విజనరీ మిస్టర్ Ash Mufareh నుండి వచ్చిన బహుమతి. సిఎండి ఎంత స్పష్టంగా చెప్తా ఉన్నారంటే, so John White and Bill Must గారు ప్రతి ఒక్కరూ కూడా ఈ వారంలో కొత్త ఇన్ఫర్మేషన్స్ అన్నీ తెలుసుకుంటాం, లింక్స్ వస్తాయి, కేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుంటాం, ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతామని చెప్తా ఉన్నానండి. ఓకే, అలాగే ఈ మంత్లోనే గ్లోబల్ లాంచ్ కూడా ఉంటుందనే ఒక సమాచారం కూడా ఉందండి. అంటే ఈ మంత్లోనే గ్లోబల్ లాంచ్ Victory With Ash enter అయ్యాక కేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్న తర్వాతకి ఆయన ఒకవేళ కొత్త కంపెనీ నేమ్ రివీల్ చేస్తే చేయొచ్చు, అలాగే గ్లోబల్ లాంచ్ కూడా చేస్తే చేయొచ్చు అనే సమాచారం కూడా ఉంది. చూద్దాం, అన్నీ మంచిగా జరగాలి ఈ అక్టోబర్ మంత్లో అని మనం అందరం కోరుకుందామండి. ఓకే, సో ఈ వీడియోలో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు అందరికీ క్లారిటీగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో ఇంకా మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా, ఇంకేదైనా కొన్ని క్వైరీస్ ఉన్నా కూడా చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా నేను సమాధానం ఇస్తానండి.
ఓకే, సో అలాగే మన ఛానల్ని మీరు ఇంకా చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీకు మరిన్ని తెలుసుకోవడానికి మీ ముందు ఉంటుంది SK official Telugu channel Victory with Ash. Jai Hind.